కన్నడ నటుడు దర్శన్ అభిమాని రేణుకాస్వామి హత్య కేసులో రోజుకొక కొత్త విషయం వెలుగులోకి వస్తోంది. తాజాగా దర్శన్ మేనేజర్ శ్రీధర్ ఆత్మహత్య చేసుకున్నారని జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. బెంగళూరులోని దర్శన్ ఫామ్ హౌస్లో ఈ ఘటన జరిగిందని వెల్లడించాయి. అటు హత్యకు ముందు దర్శన్ బెంగళూరులోని ఓ పబ్లో స్నేహితులతో కలిసి పార్టీ చేసుకున్నట్లు తెలుస్తోంది. పార్టీ అనంతరం దర్శన్ నేరుగా రేణుకాస్వామిని బంధించిన గోడౌన్కు వెళ్లారని సమాచారం. హత్య చేసిన తర్వాత నిందితుల్లో ముగ్గురు ఆర్ఆర్ నగర్లో ఉన్న రిలయన్స్ ట్రెండ్స్కు వెళ్లి దుస్తులు మార్చుకున్నట్లు తెలిసింది.
కన్నడ నాట సంచలనం సృష్టిస్తున్న రేణుకాస్వామి హత్య కేసులో మరో కీలక విషయం వెలుగులోకొచ్చింది. దర్శన్ మేనేజర్ శ్రీధర్ ఆత్మహత్య చేసుకున్నారని జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. బెంగళూరులోని దర్శన్ ఫామ్ హౌస్ లో ఈ ఘటన జరిగిందని వెల్లడించాయి. మృతదేహంతో పాటు ఒక సూసైడ్ నోట్, ఒక వీడియో సందేశాన్ని గుర్తించినట్లు తెలిపాయి. ఒంటరితనం వేధించడం వల్లే చనిపోవాలని నిర్ణయించుకున్నట్లు ఆ లేఖలో, వీడియోలో శ్రీధర్ పేర్కొన్నారు. తన చావుకెవరూ కారణం కాదని తెలిపారు. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఇప్పటికే రేణుకాస్వామి హత్య కేసులో దర్శన్ అరెస్టైన తరుణంలో ఈ ఘటన చోటు చేసుకోవడం గమనార్హం. తన అభిమాని రేణుకాస్వామి హత్య కేసులో అరెస్టైన కన్నడ నటుడు దర్శన్ హత్య జరిగిన రోజు పబ్లో పార్టీ చేసుకున్నట్లు తెలుస్తోంది. పార్టీ అనంతరం నేరుగా రేణుకాస్వామిని కిడ్నాప్ చేసి బంధించిన గోడౌన్కు వెళ్లినట్టు సమాచారం. రేణుకాస్వామి హత్య తర్వాత నిందితుల్లో ముగ్గురు బెంగళూరులోని ఆర్ఆర్ నగర్లో ఉన్న రిలయన్స్ ట్రెండ్స్ కు వెళ్లి దుస్తులు మార్చుకున్నట్లు తెలిసింది. ఆ ముగ్గురిని పోలీసులు రిలయన్స్ ట్రెండ్స్ కు తీసుకెళ్లి సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. హత్య తర్వాత రేణుకాస్వామి దగ్గర ఉన్న బంగారం గొలుసు, పర్సును నిందితులు ఎత్తుకెళ్లగా తాజాగా పోలీసులు వాటిని గుర్తించారు. చిత్రదుర్గలో నిందితుడు రాఘవేంద్ర నివాసంలో వీటిని స్వాధీనం చేసుకున్నారు. హత్య జరిగిన రోజు దర్శన్తో పాటు ఉన్న కన్నడ నటుడు, కమీడియన్ చిక్కన్న పోలీసు విచారణకు హాజరయ్యారు. దర్శన్ భోజనానికి పిలిస్తే తాను రాజరాజేశ్వరి నగర్లో ఉన్న స్టోనీ బ్రూక్ బార్ అండ్ రెస్టారెంట్కు వెళ్లినట్లు చిక్కన్న తెలిపారు. దీనిపై ప్రశ్నలు అడిగేందుకు తనను పోలీసులు పిలిచారని చెప్పారు. విచారణలో పోలీసులకు పూర్తిగా సహకరించారని, ఇంతకన్నా ఎక్కువ సమాచారం ఇవ్వలేనని చెప్పారు. విచారణకు హాజరైన చిక్కన్న కస్టడీలో ఉన్న దర్శన్ను పోలీసులు సీన్ రీకన్స్ట్రక్షన్ కోసం స్టోనీ బ్రూక్ బార్ అండ్ రెస్టారెంట్కు తీసుకెళ్లారు. అనంతరం చిక్కన్న, దర్శన్తో పాటు ఆరుగురు నిందితులను అన్నపూర్ణేశ్వరి నగర్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. దర్శన్ ను మైసూరుకు కూడా తీసుకెళ్లి సీన్ రీకన్స్ట్రక్షన్ చేయాలని పోలీసులు ఏర్పాట్లు చేస్తున్నారు. రేణుకాస్వామి హత్య తర్వాత దర్శన్ షూటింగ్ నిమిత్తం మైసూరుకు వెళ్లి అక్కడ ఓ ప్రైవేటు హోటల్లో బస చేశాడు. అక్కడ అరెస్టు కాకుండా పోలీసులను ఒప్పించేందుకు దర్శన్ ప్రయత్నించాడని సమాచారం. మరోవైపు రేణుకాస్వామి హత్య కేసును సీబీఐకి ఇవ్వాల్సిన అవసరం లేదని, పోలీసులు ఎటువంటి ఒత్తిడులకు లొంగకుండా పనిచేస్తున్నారని కర్ణాటక హోంమంత్రి జి పరమేశ్వర తెలిపారు. జూన్ 8న హత్యకు గురైన రేణుకాస్వామి తల్లిదండ్రులను ఆయన పరామర్శించారు. ఇది ఆ ఒక్క కుటుంబానికే కాదని అందరికీ బాధాకరమైన విషయమని అన్నారు. రేణుకాస్వామి హత్య కేసులో నిందితులకు శిక్ష పడేలా, బాధిత కుటుంబానికి న్యాయం జరిగేలా చూస్తామని Bengaluru city police commissioner B Dayanand తెలిపారు. ఈ కేసులో ఇప్పటి వరకు 17 మందిని అరెస్టు చేసినట్లు వెల్లడించారు. రేణుకాస్వామి హత్య కేసు పోలీసులు వేగంగా సకాలంలో చర్యలు తీసుకున్నారని అన్నారు. కోర్టులో ఆధారాలను సమర్పించేందుకు తాము అన్ని ప్రయత్నాలు చేస్తున్నామన్న ఆయన ఇందుకు మీడియా సహకారం కావాలని కోరారు.